నమస్తే, గుడ్ మార్నింగ్ telangana. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అవిశ్వాస తీర్మానాలు కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న ktr ఇలాకాలో సైతం ఆయన మీటింగ్కి హాజరు కాకుండా పన్నెండు మంది కౌన్సిలర్లు, సిరిసిల్ల మున్సిపాలిటీ కౌన్సిలర్లు కూడా క్యాంప్ హాజరయ్యారట. ఇదే తంతుగా కొనసాగుతుంది. సిరిసిల్ల నియోజకవర్గంలో సైతం అక్కడ స్థానికంగా ఉండేటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సర్పంచులు సుమారుగా పన్నెండు నుంచి ఇరవై మంది వరకు రాజీనామా చేశారంట కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి. సో బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్తో టచ్లోకి వస్తున్నారట. ఇక మరోవైపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని వీకెనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక గతంలో kcr ఇదే తరహాలో అనేక మంది చేరికలను ప్రోత్సహించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా లూటీ చేసి కాంగ్రెస్ పార్టీని లేకుండా చేసే ప్రయత్నం జరిగింది. ఇక టిట్ ఫర్ టాట్ లాగా కాంగ్రెస్ పార్టీ కూడా అదే తంతుగా, అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న మాట ఏంటంటే ఎమ్మెల్యే అధిక అత్యధిక సంఖ్యలో రేవంత్ రెడ్డిని కలిసేందుకు వాళ్ళు వస్తున్నారు, కానీ మేమే వాళ్ళని రాకుండా అడ్డుకుంటున్నాం, మేమే కొంత దూరంగా పెడుతున్నాం వాళ్ళని. ఇప్పటికిప్పటి ఈ రకంగా జరిగితే డెఫినెట్గా రాష్ట్రానికి ఇబ్బంది కలుగుతుంది, ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి మేము అడ్డుకుంటున్నాం. కానీ అందరూ మాత్రం టచ్లో ఉన్నారు. సుమారుగా ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు, ఇది ఒక పెద్ద సంచలనమని చెప్పాలి. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు revanth reddy కలవడానికి సిద్ధంగా ఉన్నారట. ఒక రకంగా స్థానిక సంస్థల్లో కూడా కొన్ని మీటింగులు పెట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని రకరకాల కింద జెడ్పీటీసీ, ఎంపీటీసీ మీటింగ్లో కూడా ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నప్పుడు ఏదైతే కింది స్థాయి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ యొక్క కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఉంటారు, అందరూ కూడా ఎమ్మెల్యే మీద, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఒత్తిడి తీసుకొస్తున్నారట. ఇన్ని రోజులుగా గతంలో కాంగ్రెస్ హయాంలో మనం రాజుల్లాగా బతికినాం, ఇన్ని రోజులు వెట్టి చాకిరీ చేసినాం, నయవంచనకు గురైనాం, ఇక మనం తప్పదు మళ్ళోసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో జాయిన్ కావాల్సిన ఒత్తిడి తీసుకొస్తున్నట్టు ఎమ్మెల్యేల మీద. మరి ఏం జరగబోతుందో చూడాల్సి ఉంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయంలో వరుసగా రివ్యూలతోని revanth reddy బిజీ అవుతున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయంలో, తర్వాత వైద్య శాఖకు సంబంధించిన విషయంలో revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించారు అధికారులతోని. ఇక వైద్య వైద్యానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున హెల్త్ డిజిటల్ హెల్త్ కార్డులు రూపొందించే విధంగా సర్కార్ యోచిస్తోందట. మరోవైపు ఏదైతే టిమ్స్ పేరిట అల్వాల్, సనత్ నగర్, గచ్చిబౌలి, ఎల్బీ నగర్ సెంటర్లో ఒక నాలుగు రాష్ట్ర హైదరాబాద్ రాజధాని చుట్టూ నాలుగు ప్రాంతాల్లో టిమ్స్ ఏకకాలంలో శంకుస్థాపన చేసి పక్కన పెట్టేసారు. వాటి విషయంలో కూడా పునరాలోచన చేసి త్వరితగతిన వాటి కనుక నిధులు విడుదలై ఉంటే త్వరితగతిన వాటి నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పి revanth reddy అధికారులు ఆదేశించడం జరిగిందట. డివి హైలైట్స్గా ఉన్నాయి. ఇదే అంశాలకు సంబంధించి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథలు దానికి సంబంధించి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడులో హెడ్లైన్స్ కనుక చూస్తే పదకొండు వేల ఐదు వందల కోట్ల పన్నుల రద్దు, నీటిపారుదల శాఖకు సంబంధించి సర్కార్ కీలక నిర్ణయం. ఇక ఎన్నికలకు ముందు టెండర్లు పిలిచి చేపట్టినవి కోడ్తో ఆగిపోయినవి నిలిపేందుకు నిలిపేసేందుకు యోచన. ఇక పక్కనే డిస్కంలలో డైరెక్టర్ల తొలగింపు, ఇంధన శాఖ ఉత్తర్వులు, పదకొండు మందిలో తొమ్మిది మంది నియామకాలు అక్రమమని వెల్లడి.
ఇక ప్రజలందరికీ డిజిటల్ ఆరోగ్య సమాచార కార్డులు, వైద్య కళాశాల ఉన్న చోట నర్సింగ్, ఫిజియోథెరపీ, పారామెడికల్ కాలేజీలు, వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో cm revanth reddy ఆదేశాలు. తెల్ల కార్డుతో నిమిత్తం లేకుండా ఆరోగ్యశ్రీ అమలుపై చర్చ. ఇక మార్కుల పత్రం విజిటింగ్ కార్డు కాదు, పిల్లల్ని ఇతరులతో పోల్చవద్దు, పరీక్షపై చర్చలో తల్లిదండ్రులకు ప్రధాని మోదీ సూచన. నిద్ర మానుకొని మొబైళ్లలో తలమూనికలు కావద్దని హితవు. ఇక నిబంధనలు మార్చి భూ కేటాయింపు, సాయి సింధు ఫౌండేషన్ భూమి లీజుపై సీఎంకు నివేదిక, ఉల్లంఘనలపై చర్యలకు ఆదేశించిన ముఖ్యమంత్రి. ఆ తర్వాత టికెట్ల కోసం పోటా పోటీ, రాజ్యసభ లోక్సభ ఎన్నికలతో కాంగ్రెస్లో సందడి, ఆశావాహుల జాబితాపై ఆరా తీస్తున్న పీసీసీ నేడు cm revanth reddy అధ్యక్షతన కీలక సమావేశం. ఇక రాజ్యసభ ముగ్గురు రాజ్యసభ సభ్యులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో సుమారుగా పోటీ కాంగ్రెస్లో పెద్ద ఎత్తున తెలుస్తోంది. ఇక రైతు బంధుపై రసాభాస, మంత్రి కోమటిరెడ్డి, జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి మధ్య వాగ్వాదం, గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవంలో ఉద్రిక్తత. ఇక పంచాయతీలకు ప్రత్యేక అధికారులుగా గెజిటెడ్ అధికారులే. నేడు సాగర్ ఎడమ కాల్వకు నీటి విడుదల. ఆ తర్వాత రాజ్యసభ ఎన్నికలకు నగార, పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు స్థానాల భర్తీకి షెడ్యూల్ విడుదల. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్, ఓట్ల లెక్కింపు, telangana ఏపీలో మూడు చొప్పున సీట్ల ఎన్నిక. ఇక పీసీసీ మాజీ అధ్యక్షుడు నర్సారెడ్డి కన్నుమూత, నివాళి అర్పించిన సీఎం, మంత్రులు. ఇక పోలవరం ముంపుపై సంయుక్త సర్వే చేపట్టండి, పీపీఏ సమావేశంలో పట్టుబట్టిన telangana, సీఈలతో కమిటీని ప్రతిపాదించిన ఏపీ అథారిటీ కాలయాపనకేనంటూ అభ్యంతరం వ్యక్తం చేసిన రాష్ట్ర అధికారులు. ఇక రాజన్న క్షేత్రం భక్త భక్తజన సంద్రం, సిరిసిల్ల వేములవాడ జిల్లాకు సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వేములవాడ ఆలయంలో జనం పోటెత్తిర్రట. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే రాజ్యసభ ఎన్నికలు ఇరవై ఏడున, ఎనిమిదవ తేదీ నోటిఫికేషన్, పదిహేనవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ. telangana ఏపీలో మూడు చోట్ల మూడు సీట్ల చొప్పున ఖాళీ. ఏప్రిల్తో ముగియనున్న బడుగుల లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర, సంతోష్ కుమార్ పదవీకాలం. ఇక రెండుకు రెండు కాంగ్రెస్కి, ఒకటి బీఆర్ఎస్కు దక్కే అవకాశం. ఇక ఒకట్ల మందుగోళ్ళు ఇస్తారు కాబట్టి సంతోష్ కుమార్కే దక్కే అవకాశం ఉన్నది. ఇక హెటిరోకు భూ సంతార్పణపై దర్యాప్తు, హైకోర్టు వద్దన్న నాలుగు వేల కోట్ల విలువైన భూమి దారదత్తం. ఇక తెల్ల రేషన్ కార్డు లేకున్నా ఆరోగ్యశ్రీ నిబంధనను సడలించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఆ తర్వాత కళ్యాణమస్తు పద్దు మూడు వేల రెండు వందల కోట్లు, తులం బంగారం హామీతో పెరిగిన బడ్జెట్, తమిళనాడు తరహాలో అమలుకు యోచన, త్వరలోనే అధ్యయనానికి వెళ్లనున్న అధికారులు. బీసీ విదేశీ విద్యానిధి పథకానికి మరిన్ని నిధులు, లబ్ధిదారుల సంఖ్యను ఐదింతలు పెంచే ఛాన్స్.
ఇక డిస్కంల డైరెక్టర్లకు ఉద్వాసన. ఆ తర్వాత ktr తీరు మార్చుకో, సీఎంపై వ్యాఖ్యలు telangana ను అవమానించడమే. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి మల్లురవి ధ్వజం. ఆరు నెలల్లో ఆరేళ్లలో kcr సీఎం ఎలా అవుతారు సారీ ఆరు నెలల్లో kcr సీఎం ఎలా అవుతారన్న జీవన్ రెడ్డి. ఇక కేటీఆర్ను పిచ్చాసుపత్రిలో చేర్పించాలన్న బండి సుధాకర్. బీఆర్ఎస్ బీజేపీలను దెబ్బ కొట్టాల్సిందే అన్న జగ్గారెడ్డి. ఇక హామీలు అమలేది, వీపులు పలుగుతాయి. యాదాద్రి జడ్పీ చైర్మన్ మంత్రి కోమటిరెడ్డి మధ్య వాగ్వాదం. బీబీనగర్ సభలో ఉద్రిక్తత. రైతు బంధు పెంపు రుణమాఫీ ఎందుకు చేయలేదన్న సందీప్ రెడ్డి విరుచుకుపడ్డ మంత్రి. తండ్రి పేరుతోనే పదవి లేకుంటే వార్డు మెంబర్ గాను గెలవలేడన్న గెలవన్న కోమటిరెడ్డి. సర్కారుపై తప్పుగా మాట్లాడితే బీఆర్ఎస్ నేతలు వీపులుగా వీపులు పగులుతాయని వ్యాఖ్య. ఇక రేవంత్ స్వశక్తితో సీఎం అయ్యారు, ఆయన చిటికెన వేలుకు కూడా ktr సరిపోరు. రైతు బంధుపై తన వ్యాఖ్యలు వక్రీకరించారని కోమటిరెడ్డి వివరణ. ఇక వేదికపై నన్ను జడ్పీ చైర్మన్కి వేదికపైనున్న జడ్పీ చైర్మన్కి దూసుకొచ్చిన మంత్రి అనుచరులు, అడ్డుకున్న పోలీసులు. ఇక గవర్నర్ది గలీజ్ ప్రసంగం, కాంగ్రెస్ గల్లీ కార్యకర్తల తమిళసై వ్యాఖ్యలు. ఒక మహిళని గవర్నర్ పట్టుకొని గతంలో మరి పొగిడింది కదా, అప్పుడేం చెప్తిరి? ఇప్పుడు మీకు వ్యతిరేకంగా అందరూ గలీజా? వెంటనే ఆ మహిళకి గవర్నర్కి ఆ యొక్క పదవికైనా గౌరవం ఇచ్చి క్షమాపణ చెప్పకపోతే revanth reddy ఇది తగ ఇది సారీ ktr ఇది తగదంటూ కూడా పెద్ద ఎత్తున బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి నాయకులు కార్యకర్తల నుంచి కేటీఆర్కు చురకలు అంటిస్తున్నారు. ఒక మహిళను గవర్నర్ పట్టుకొని తను ఏ ఏమైనా కావచ్చు, మొదట మహిళ, ఆ తర్వాత గవర్నర్, ఈ రెండు అర్హతలు తనకున్నాయి. అటువంటి ఒక గవర్నర్ని తనని మీ రకం గలీజ్ అని సంబోధిస్తూ మాట్లాడడం, గలీజ్ ప్రసంగం అంటూ మాట్లాడడం ఒక రకంగా తనని కించపరచడం అవుతుంది. వెంటనే క్షమాపణ చెప్పాలంటూ కాంగ్రెస్ బీజేపీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు పెద్ద ఎత్తున కేటీఆర్కు చురుకులు అంటిస్తున్నారు. ఇక గవర్నర్ది గలీజ్ ప్రసంగం, కాంగ్రెస్ గల్లీ కార్యకర్తల తమిళస వ్యాఖ్యలు. గతంలో బీజేపీ నాయకురాలు అన్నారు, వాళ్ళకు సహకరించకపోతే ఒక పార్టీని ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో బీజేపీ నాయకురాలు అన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్త అంటున్నారు. ఇక అభివృద్ధి ధ్యేయంగా పదేళ్ల పాటు పనిచేస్తాం, ఒకరిద్దరు బీఆర్ఎస్ను వీడినా నష్టమేమీ లేదు. అంటే ఒకరిద్దరు వీడిన నష్టమే లేదంటే నాకు అర్థమైపోయింది, ఇక ఈ కథ అయిపోయినట్టే పని అన్నట్టుగా, ఒకరిద్దరు పోయినా పని లేదన్నట్టుగా చెప్తున్నాడు. ఇక వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో వే ఓటుతో వేటు వేద్దాం, రేవంత్ రుణమాఫీపై సంతకం ఏమైంది? తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మీరు గమనిస్తే ఈ నలభై ఐదు యాభై రోజులల్లా ఒకవేళ ktr కనుక మాట్లాడకపోయి ఉండి ఉంటే నిజంగానే ప్రజల వ్యతిరేకత కనుక వచ్చి ఉంటే కాంగ్రెస్కి కొంత నెగిటివ్ అయ్యేది. కానీ ktr ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడంతో ఏమవుతుందంటే రివర్స్ బూమరింగ్ అవుతుంది. అది ఏమవుతున్నది, ఇక్కడ ఆయన రైతు బంధు గురించి మాట్లాడితే నువ్వు పేరు సొక్కపూసమా లేకపోతే మంచిగా చేసినావా అని చెప్పి ఆయనకి నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. శునకపు కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నము దొనరగ బట్టము గట్టిన వెనకటి గుణమేల మాను వినరా సుమతి అని ఒక శ్లోక శ్లోకాన్ని, సుమతి శతకాన్ని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అది రివర్స్ బూమరింగ్ బూమరాంగ్ అయింది. ఇప్పుడు ఆయన ఏ మాటలైతే మాట్లాడుతున్న ప్రతి ఒక్కటి రివర్స్ బూమరాంగ్ అవుతుంది తప్ప నిజానికి ప్రజల్లో ktr మాట్లాడినటువంటి మాటలే కాంగ్రెస్ పార్టీకి మంచి చేస్తున్నాయి. మీరు చేసింది చక్కగుండి ఎదుటి వాళ్ళని ఏలెత్తి చూపితే కాస్త చూడడానికి మంచిగా ఉండేది, అదే కొంత ప్రజలు ఆమోదయోగ్యంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైపోతుంది, మనం చెప్పోయేదే దొంగ కొంపలు, ఎదుటివానికి సాలు చెప్పినట్టు కూడా telangana సామెత లెక్క మాట్లాడుకుంటే. ఇక మోదీ మళ్ళీ గెలిస్తే ఇవే చివరి ఎన్నికలు, నియంతృత్వం వైపే ఆయన మొగ్గు, పుతిన్లా పాలించాలన్నదే బీజేపీ లక్ష్యం, ఆర్ఎస్ఎస్ భావజాలం విషపూరితం, ప్రజలే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్న ఖర్గే. ఇక జ్ఞానవాపి శిలాశాసనంపై తెలుగువారి పేర్లు మల్లన్న భట్టు, నారాయణ భట్టుగా గుర్తించిన ఏఎస్ఐ డైరెక్టర్ నారాయణ భట్టు పర్యవేక్షణలోనే కాశీ విశ్వనాథుని మందిరం పునర్నిర్మాణం. ఇక ప్రయోగశాలలో చేప మాంసం తయారీకి సీఎం ఎఫ్ఆర్ఐ సంకల్పం, అదే రంగు, రుచి, పోషక విలువలు, ప్రైవేట్ సంస్థతో ఒప్పందం, ఈ రంగంలో ముందంజ వేసిన దేశాలతో పోటీ పడే యత్నం. ఇక రాష్ట్రంపై కేంద్రం కనికరం చూపేనా? ఏంది ఈ బడ్జెట్ ప్రజాకర్షమేనా? ఆదాయ పన్ను పరిమితి పెరిగేనా? పార్లమెంట్లో ఎల్లుండి తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఎన్డీఏ టూ హయాంలో చివరి బడ్జెట్ ఇదే. ఎన్నికల ఏడాదిలో ప్రజాకర్షక నిర్ణయాలపై ఆశలు. డెఫినెట్గా గ్యాస్ సిలిండర్ ధర తగ్గుతుంది, పెట్రోల్ ధర తగ్గుతుంది, ఇంకేమన్నా అదనపు భారం ఉంటే ఆ భారం తగ్గుతుంది. అదేంది ఎన్నికలు వస్తున్నాయి కదా, వచ్చేది ఎన్నికల సంవత్సరం కాబట్టి, ఎన్నికల నెల కాబట్టి ఇప్పుడు అన్నీ తగ్గుతాయి. పెట్రోల్ బిల్లు తగ్గుతుంది, గ్యాస్ బిల్లు తగ్గుతుంది, ఇంకా నిత్యావసర సరళ సరుకుల ధరలు తగ్గుతాయి, ఆదాయం పన్ను విషయంలో కొంత వెసులుబాటు కల్పిస్తారు జనానికి. సో ఇవన్నీ తగ్గుతాయి ఎలక్షన్స్ కాబట్టి. ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ ఇప్పుడు పది రూపాయలు తగ్గించి అప్పుడు యాభై రూపాయలు పెంచుతారు పెట్రోల్ ధర. ఇక్కడ మల్లికార్జున ఖర్గే ఏమంటున్నాడు, ఒకవేళ కనుక మోదీ మళ్ళీ గెలిస్తే ఇక ఇవే చివరి ఎన్నికలు, ఇక ఎన్నికలు ఉండయి, రాజుల పరిపాలన కొనసాగిస్తారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం విషపూరితం అంటూ మల్లికార్జున ఖర్గే మాట్లాడుతారు. ఇప్పుడు డెఫినెట్గా ఎల్లుండి నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ప్రతి దాని ధర తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పొద్దుటూరి నర్సారెడ్డి ఇక లేరు. కాంగ్రెస్ దిగ్గజ నేత కన్నుమూత, మూడు సార్లు నిర్మల్ ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలు, ఒకసారి ఆదిలాబాద్ ఎంపీగా, ఏపీ పీసీసీ అధ్యక్షుడిగాను సేవలు. రేవంత్ సంతాపం, ఇంటికి వెళ్ళి నివాళి. ఇక మార్టిగేజ్తో మడత పెట్టేస్తాడు మట మడత పెట్టేస్తాడు. పది శాతం మార్టిగేజ్ నిబంధనను అడ్డుపెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా పొజిషన్లోకి, దర్యాప్తులోకి, వెలుగులోకి శివబాలకృష్ణ లీలల్లో. పది రోజుల కస్టడీ కోరుతూ ఏసీబీ పిటిషన్.
ఇక వెలుగు విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డు, దానితో ఆరోగ్యశ్రీ అనుసంధానమన్న cm revanth reddy. ఇక హెటిరో భూముల లీజు రద్దు, ఆ ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలు తొలగించండి, ఇంకా ఏ ఏ సంస్థలకు గత సర్కార్ లీజులు ఇచ్చింది పూర్తి వివరాలను అందజేయండి అధికారులకు cm revanth reddy ఆదేశం. ఐదు వేల కోట్ల భూమిని హెటిరో పార్థసారథి రెడ్డికి ట్రస్టుకు కారు చౌకకే ఇచ్చిన గత బీఆర్ఎస్ సర్కార్ హైకోర్టు రద్దు చేసిన రూల్స్ మార్చి ఎన్నికల ముందు అప్పగింత. హైదరాబాద్లో కాన్మెట్లో పదిహేను ఎకరాలకు పదిహేను ఎకరాలు అరవై ఏళ్లకు లీజుకి ఇచ్చిందట. పదిహేను ఎకరాలు అరవై ఏళ్లకు లీజుకి ఇచ్చిందట హెటిరో డ్రగ్స్ సంస్థకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు పార్థసారథి రెడ్డికి. ఇక మాజీ మంత్రి నర్సారెడ్డి కన్నుమూత. ఇక ఫిబ్రవరి ఒకటి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్ అంటూ ఒక వార్త తర్వాత తిరుమల శ్రీవారికి వచ్చే బంగారంతో మంగళసూత్రాలు. తిరుమల వెంకటేశ్వర స్వామికి కానుకల రూపంలో వస్తున్న బంగారంతో మంగళసూత్రాలు తయారు చేయించి భక్తులకు అందించాలని టీటీడీ నిర్ణయించింది. ఇక అర్హులందరికీ ఇండ్లు ఇద్దాం, గైడ్ లైన్స్ రెడీ చేయండి అన్న revanth reddy. గ్రామ సభల ద్వారా అర్హుల ఎంపిక, రెండు విడతల్లో ఇందిరమ్మ ఇండ్ల సాయం, హౌసింగ్ అధికారులతో సీఎం రివ్యూ. ఇక బీఆర్ఎస్ ను జనం మూసీలో పడేసిన ktr అహంకారం తగ్గలే. రేవంత్ చేతికి చేతి వేలిగోటికి కూడా ఆయన పనికిరాడు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్, సీఎంపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమన్న మల్లురవి. ఇక ktr ను మెంటల్ దవాఖానలో చేర్చాలన్న బండి సుధాకర్ గౌడ్, చరణ్ కౌశిక్ యాదవ్. ఇక ఓటమితో మతి స్థిమితం కోల్పోయిన సుజాత పాల్, ఆటల్లో ఆటోల్లో తిరుగుతూ డ్రామాలు ఆడుతున్న భవానీ రెడ్డి. ఇక సొంత జిల్లాలో ktr కి షాక్, బీఆర్ఎస్ కు జెడ్పీటీసీ ఆరుగురు సర్పంచ్ల గుడ్ బై. సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నాయకుల రాజీనామాలు. ఇక చేప్రాశీల కన్నా అధ్వానం, నాటి కాంగ్రెస్ హయాంలో రాజులా బతికినం. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గద్వాల అభివృద్ధిని అడ్డుకున్నారు. గద్వాల సెగ్మెంట్ రివ్యూలో ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్ల సంచలన ఆరోపణలు. ఇక విద్యుత్ సంస్థల డైరెక్టర్లపై వేటు. ఇక రాష్ట్రంలో మూడు రాజ్యసభ సీట్లకు ఇరవై ఏడున పోలింగ్. ఇక సర్కారు వార్నింగ్తో దిగస్తున్న మిల్లర్లు, ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో బియ్యం సేకరణ. బీఆర్ఎస్ హయాంలో పద్నాలుగు నెలల్లో రెండు ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల సీఎంఆర్. ఈ గత యాభై రోజుల్లో వచ్చిన సీఎంఆర్ పద్నాలుగు లక్షల ఐదు టన్నులు. ఇక ఒకే రోజు యాభై ఆరు వేల టన్నుల బియ్యం ఇచ్చినట్టు మిల్లర్లు. ఇక ఒకే యాక్సిడెంట్ రెండు ఫ్యామిలీలు, మరో మూడు నిమిషాల్లో ఇల్లు చేరుతారనగానే ఘోరం. మిర్యాలగూడ ప్రమాదంలో ఆరుకు చేరిన మృతుల సంఖ్య. బా ఇక tolivelugu విషయానికి వస్తే రాజ్యసభ ఎన్నికల షెడ్యూల్ విడుదల. తెలుగు రాష్ట్రాల్లో ఆరు స్థానాలకు ఎన్నిక, ఏపీ నుంచి వైసీపీకి అవకాశం, telangana లో పోటీ రసవత్తరం, బీఆర్ఎస్ చేజారనున్న రాజ్యసభ స్థానాలు. ఇక వృద్ధుడిపై వలపు వల, పోలీసు చేతికి చిక్కి విలవిల. లేడీలు కాదు పక్కా కేడీలు, నమ్మించి ఫోన్ నెంబర్ సేకరణ, మాటల్లో పెట్టి బంగారు గొలుసుల తస్కరణ, పోలీసులకు చిక్కిన కిలాడి మహిళలు. ఇక హీరో వెంకటేష్ చీటర్, బిల్డింగ్ కూల్చి ఫర్నిచర్ ఎత్తుకెళ్లాడన్న నందకుమార్.
టాలీవుడ్లో డ్రగ్స్ కలకలం, ఆ టాలీవుడ్ హీరో ఎవరు? డ్రగ్స్తో పట్టుబడ్డ టాలీవుడ్ హీరో ప్రియురాలు లావణ్య. ఆ టాలీవుడ్ హీరో ఎవరనేదే సస్పెన్స్. మోకిలా పిఎస్ డ్రగ్స్ కేసులో లావణ్య నిందితురాలు, టాలీవుడ్ ప్రముఖులతో పరిచయాలపై ఆరా. ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు, అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. రామంతపూర్లో గంజాయి చాక్లెట్లు. నగరంలో మరోసారి గంజాయి చాక్లెట్ల కలకలం. విద్యార్థులు లేబర్ టార్గెట్గా విక్రయాలు. ముప్పై నాలుగు కిలోల చాక్లెట్లు స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు. మరి ఎవరో ఆ హీరో, హీరో గర్ల్ ఫ్రెండ్ అట. ఇక నేను మటం పెడతా, మీ అయ్య బార్ పెడతాడా? ktr అహంకారం తగ్గించుకోవాలి, కారు సర్వీసింగ్కు కాదు శాశ్వతంగా షెడ్డుకే. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ది మూడో స్థానమే, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. ఇక స్టేజీపై నుంచి తీసుకెళ్లండి, జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి దురుసు ప్రవర్తన. తండ్రి పేరు చెప్పుకొని జెడ్పీటీసీగా గెలిచారని విమర్శ. kcr కేటీఆర్లపై తీవ్ర విమర్శలు. కాలి గోటికి సరిపోను సరిపోనోడే ఫామ్ హౌస్లో పండబెట్టాడని వ్యాఖ్య. ఇక పదిహేను రోజుల్లో పెళ్లి, అంతలోనే సూసైడ్. సజీవ సహజీవనం చేస్తున్న యువకుడితో పెళ్లికి సిద్ధమైన యువతి ప్రెగ్నెన్సీ అని తెలిసి డిప్రెషన్లోకి వెళ్లిన అదితి. హైదరాబాద్లో మిస్టరీ సూసైడ్, అన్ని కోణాల్లో దర్యాప్తు. చివరిగా నమస్తే telangana హెడ్లైన్ చూస్తే కనుక, కోవిడ్ సమయంలో పుణ్యానికి పనిచేశారా? నర్సింగ్ అభ్యర్థులపై వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ రుసరుస. కోవిడ్ వారియర్లుగా తమ సేవలకు వెయిటేజ్ ఇవ్వాలని కోరడంపై గుస్సా. అప్పుడు జీతం తీసుకున్నారుగా అంటూ వెటకారపు వ్యాఖ్యలట. ఇక అదాని అంబానీలకు దేశ సంపద, కొంతమందికి కొద్ది మందికి పంచేందుకు స్వాతంత్ర్యం లేదు. రాముడి పేరిట రాజకీయాలు మానుకోవాలి. మతం పేరిట అలజడి సృష్టిస్తే ఊరుకోబోమని బట్టి అదానితో రేవంత్ ఒప్పందం కుదుర్చుకున్న కొద్ది రోజులకే డిప్యూటీ సీఎం ఆసక్తికర వ్యాఖ్యలు. కింద కూర్చోలేదంటే గెట్ లాస్ట్. వేదికపై తన సీటు ఏదైనా జెడ్పీటీసీపై మానకొండూరు ఎమ్మెల్యే దౌర్జన్యం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని హెచ్చరిక. ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తనను కలిశారంటూ అధికారులపై ఫైర్. కావాలని ఇప్పుడు ఏమవుతుందంటే ఎమ్మెల్యేలుగా కాంగ్రెస్ పార్టీలు గెలిచినప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధిగా బీఆర్ఎస్ఎల్ కొనసాగుతున్నారు కాబట్టి కొంత రుసరుసలు, కొంత గుసగుసలు అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మీద వాళ్ళ యొక్క ఆధిపత్యం చెలాయించాలి, లేకపోతే వాళ్ళని చులకన చేయాలనో వాళ్ళని తీసివేయాలనో, ప్రజల్లో వాళ్ళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఆదరాభిమానాలు చొరగొనాలనో రకరకాల ప్రయత్నాలతో వాళ్ళ మీద ఒక అహంకారపూరితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రెచ్చగొడుతుందే ఇక్కడ పై స్థాయి అధిక పై స్థాయికి సంబంధించిన అధిష్టానం, బీఆర్ఎస్ అధిష్టానం. సో ఆ దిశగా ప్రయత్నం చేస్తుంటే రివర్స్ బూమరింగ్ అయిపోయి ఏమవుతుంది, వీళ్ళ మీద తిరిగి దాడులు జరుగుతున్నాయి, వీళ్ళనే పోలీసులు పక్కన పెట్టేస్తున్నారు. ఇక వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇచ్చుకుంటారు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా వాళ్ళ స్టైల్లో ఆయన జెడ్పీటీసీ మీద మండిపడ్డాడు.
ఇక జడ్పీ చైర్మన్ పై దాడి, మంత్రి కోమటిరెడ్డి దౌర్జన్యం, రైతు బంధు ఏదని అడిగినందుకు సందీప్ రెడ్డి గెంటివేత. ఇక రైతుల గురించి చెప్పు చెప్పు తెగుద్దని, చెప్పు బట్టి కొట్టాలని రకంగా కోమటిరెడ్డి మాట్లాడిన వక్రీకరించిన విషయం మనం చూసినాం. సో ఎందుకు ఆయన గతంలో మీడియాతో మాట్లాడినప్పుడు జరిగిందనంటే అసలు సంభాషణ ఏంటంటే, ఎవరైతే రైతు బంధు పేరు రాజకీయం చేస్తున్నారో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలో కనుక వాళ్ళు ఇచ్చినట్టుగా మమ్మల్ని లేవనెత్తి చూపుతున్నారు, వాళ్ళంటే మాట్లాడాలందరూ కూడా చెప్పుతో కొట్టాలని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలు మనం చూసింది. దానికి ఒక కేవలం ఒక బిట్ని కట్ చేసి రైతులను ఉద్దేశించి మాట్లాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సో ఇక ఒకే వేదిక మీద ఒక గ్రామ పంచాయతీ భవనం ఓపెన్ చేస్తుంటే జెడ్పీటీసీ సందీప్ రెడ్డి కోమటిరెడ్డి మధ్య జరిగినటువంటి వాగ్వాదానికి కారణం ఏంటంటే, ముందుగా సందీప్ రెడ్డి మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రైతులను ఉద్దేశించి వాళ్ళతో చెప్పుతో కొట్టడం అనేది చాలా బాధాకరం కలిగిస్తోంది. ఒక revanth reddy రకరకాల మాటలు చెప్పిండు, చార్ సో బీస్ హామీలు ఇచ్చిండు. ఈ హామీలు ఏమైనా రకంగా ఒక రకంగా కించపు అంటే అక్కడ అధికారిక కార్యక్రమము, ఆ కార్యక్రమంలో ఒక మంత్రి వచ్చి కూర్చున్నప్పుడు జెడ్పీ చైర్మన్ అక్కడ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాలి, లేకపోతే రానున్న రోజుల్లో తన డిమాండ్స్ని ముందు పెట్టాలి. మరొక సంవత్సర కాలం ఉన్నది కాబట్టి పదవి కాస్త ఆ డిమాండ్స్ని ముందు పెట్టి ఆ డిమాండ్స్ని ఏం చేస్తారని అడగాలి. కానీ గతంలో చెప్పినటువంటి రాజకీయ ప్రసంగంలాగా ఏదో బయట నుంచి ప్రోద్బలం చెప్పినట్టుగా ఆయన మాట్లాడడం అనేది కొంత అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా ఇబ్బంది గురైపోయి వారి మీదకి దాడి చేసేందుకు వచ్చిన మాట వాస్తవం. కానీ ఇక్కడ కావాలని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇక్కడ చూస్తే ఎందుకు జరుగుతున్నాయి? గతంలో ఏమైనా జరిగినాయా? కాంగ్రెస్ నాయకుల మీద ఎప్పుడన్నా ఈ రకంగా వాళ్ళు మాట్లాడేటువంటి సందర్భాల్లో ఇది ఎప్పుడన్నా జరిగినాయా? ఎప్పుడన్నా మాట్లాడిరా? పోనీ అట్లీస్ట్ మాట్లాడే అవకాశం ఇచ్చిర్రా? కనీసం వేదికల మీద కూర్చునే అవకాశం కూడా దొరకలే. సొంత పార్టీ నాయకులనే సొంత పార్టీ నాయకుల కౌశిక్ రెడ్డినే అక్కడ జెడ్పీ చైర్మన్, ఆ Karimnagar Z P chairman at least వేదిక మీద పిలువలేదని చెప్పి ఏడుస్తూ కన్నీరు పెట్టిందామె. సొంత పార్టీ నాయకుల కించపరిచిన వాళ్ళు కాస్త ఇప్పుడు వచ్చి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో వత్తాసు పలకాలి, ఏదో ఒక అక్కసు వెలగక్కాలి కాబట్టి అక్కసు వెలగక్కినట్టుగా కనబడుతున్నది మనకి. ఇకపోతే జేఈ జటిలం, గణితం కఠినం, ముప్పు తిప్పలు పెట్టిన ఫిజిక్స్ పేపర్, తొలగించిన సిలబస్ నుంచి ప్రశ్నలు, పరీక్షలో ఇబ్బంది పడిన జేఈ అభ్యర్థులు. ఇక నారాయణపూర్ పరిస్థితిపై kcr ఆరానట. ఇక గయారాంలకు గడ్డు కాలం, ఫిరాయింపులకు అడ్డుకునేలా సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఇక నారాయణపూర్ నుంచి సాగునీళ్ళు వచ్చాయి, సాగునీళ్ళు వచ్చినాయి, నమస్తే ఎఫెక్ట్ అట. ఇక కొడంగల్లో మెడికల్ కాలేజ్ అంటే ఒక వార్త, తర్వాత రాడార్తో వినాశనమే. ఎక్కడ వికారాబాద్ సంబంధించి వికారాబాద్ జిల్లా పరిగిలో బీఆర్ఎస్ సమావేశాల కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇక గోడ దూకిన మణిపూర్ మంత్రికి సుప్రీం షాక్, పదవి నుంచి తొలగించడంతో పాటు ఆయన అసెంబ్లీకి రాకుండా ఆదేశాలు, అనర్హతపై మూడు నెలల్లో తన నిర్ణయం చెప్పాలంటూ శాసనసభ స్పీకర్కు డెడ్ లైన్.